రీసెంట్గానే మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న వారణాసి సినిమాకి సంబంధించి రాజమౌళి రామోజీ ఫిలిం సిటీలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈవెంట్ చేయగా ఎప్పుడో రిలీజ్ అయ్యే ఆ సినిమా మీద అభిమానులకి అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. కానీ ఆ తర్వాతే రాజమౌళికి పెద్ద చిక్కొచ్చి పడింది. అదేంటంటే ఆ సినిమా టైటిల్ నాది, నన్ను అడగకుండా మీరు నా టైటిల్ని ఎలా వాడుకుంటారు అంటూ ఒక డైరెక్టర్ ఇప్పుడు రాజమౌళి అండ్ ఆ సినిమా ప్రొడ్యూసర్ మీద కంప్లైంట్ ఇచ్చాడు. దాంతో ఇప్పుడు మహేష్ బాబు రాజమౌళిల సినిమాకి పెద్ద సమస్య వచ్చి పడినట్టు అర్థమవుతుంది. అయితే అసలు వారణాసి టైటిల్ ఎవరి దగ్గరుంది? దీనికోసం రాజమౌళి ఏం చేయబోతున్నాడు? మహేష్ బాబు సినిమా టైటిల్ మారబోతుందా? తేజ కెరియర్ నాశనం అవ్వడానికి మహేష్ కారణమా? త్రిష వల్లే నమ్రత మహేష్ ని హడావుడిగా పెళ్లి చేసుకుందా అనే విషయాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీలో వారణాసి సినిమా కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. వారణాసి సినిమా టైటిల్ నాది అంటూ సుబ్బారెడ్డి అనే డైరెక్టర్ రీసెంట్గానే ఫిలిం ఛాంబర్లో Rajamouli and Varanasi producer K L Narayana, S S కార్తికేయుల మీద కంప్లైంట్ ఇచ్చాడు. రామభక్త హనుమ క్రియేషన్స్ బ్యానర్పై తను వారణాసి సినిమా టైటిల్ను రెండు వేల ఇరవై మూడులోనే రిజిస్టర్ చేయించుకున్నానని, అది సాయి కుమార్తో ప్రస్తుతం తన సినిమా షూటింగ్ జరుగుతోందని, తమని అడగకుండా ఇలా సినిమా టైటిల్ వాడుకోవడం కరెక్ట్ కాదని చెప్పాడు. ఇక ఈ విషయంగా ఫిలిం ఛాంబర్లో ఇష్యూ నడుస్తూ ఉండడంతో ఆ సినిమా డైరెక్టర్కి ఎంతో కొంత సెటిల్మెంట్ చేసుకుంటే మంచిది, లేకపోతే రాజమౌళి తన సినిమాకి టైటిల్ మార్చుకోవాల్సి ఉంటుందని అంటున్నారు. దాంతో ఆ టైటిల్ విషయంగా ఏం జరుగుతుందా అని మహేష్ బాబు ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక మహేష్ విషయానికి వస్తే ఇతను పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు తొమ్మిదిన చెన్నైలో జన్మించాడు. దివంగత నటుడు సూపర్ స్టార్ కృష్ణ గారి నాలుగవ సంతానం మహేష్ బాబు. ఆయన తల్లి పేరు ఇందిరాదేవి. అప్పటి కుటుంబం పరిస్థితుల నేపథ్యంలో మహేష్ బాబు చిన్నతనంలో అమ్మమ్మ వద్ద పెరిగాడు. కొన్ని విషయాలు మన ప్రమేయం లేకుండా జరిగిపోతాయి. అలాగే మహేష్ బాబు సినిమా ఎంట్రీ కూడా ఊహించిన విధంగా జరిగింది. తండ్రి సూపర్ స్టార్ కావడం, అన్నయ్య రమేష్ సినిమాల్లో ఉండడంతో చిన్నతనం నుంచే మహేష్కి నటనపై ఇంట్రెస్ట్ ఏర్పడింది. అదే సమయంలో మహేష్ బాబు తన నాలుగేళ్ల వయసులోనే ప్రముఖ డైరెక్టర్ నారాయణరావు తీసిన నీడా అనే సినిమాలో నటించి తన ప్రస్థానానికి గట్టి పునాది వేసుకున్నాడు. ఈ సినిమాలో మహేష్ని చూసిన డైరెక్టర్ కోడి రామకృష్ణ పోరాటం సినిమాలో కృష్ణ తమ్ముడు బుజ్జి పాత్రలో నటించేలా చేశాడు. అప్పటికి మహేష్ వయసు ఎనిమిదేళ్లు. ఆ తర్వాత కృష్ణ మొదటిసారి డైరెక్ట్ చేసిన శంకరాభరణం సినిమాలో మహేష్ రాజా పాత్రలో నటించి మెప్పించాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో బజార్ రౌడీలో, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో గూఢాచారి వన్ వన్ సెవెన్లో చిన్న పాత్రలో, అదే ఏడాది వచ్చిన కొడుకు దిద్దిన కాపురంలో వినోద్ ప్రమోద్గా డ్యూయల్ రోల్ చేశాడు. పంతొమ్మిది వందల తొంభైలో బాలచంద్రుడు మూవీలో చందుగా, అన్నతమ్ముడు సినిమాలో మురళీగా నటించాడు. ఇలా దాదాపుగా తొమ్మిది సినిమాల్లో నటించాడు మహేష్ బాబు. అయితే కృష్ణ మహేష్ స్కూల్కి ఇబ్బంది కలగకుండా షూటింగ్లని సమ్మర్లో ప్లాన్ చేసేవాడు. కానీ కొడుకు దిద్దిన కాపురం సినిమా సమయంలో అది కుదరలేదు.
దీంతో ఆ ఏడాది స్కూల్కి మూడు నెలలు వెళ్ళలేదు. ఆ తర్వాత స్కూల్ వాళ్ళు తీసుకోలేదు. దీంతో కృష్ణ మహేష్కి చదువు అయిపోయాకే సినిమాల్లో నటించమని చెప్పాడు. అలా ఆ తర్వాత మహేష్ బాబు సినిమాలకి కొంత గ్యాప్ ఇచ్చాడు. చెన్నైలోని లయోలా కాలేజ్లో డిగ్రీ చదువుతున్న సమయంలో డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి మహేష్తో సినిమా చేయాలనుకున్నాడు. కానీ కృష్ణ చదువు పూర్తయ్యాకే మహేష్ సినిమాలు చేస్తాడని చెప్పడంతో కృష్ణారెడ్డి తన స్టోరీలో కొన్ని మార్పులు చేసి యమలీలా టైటిల్తో సినిమా తీశాడు. అది సూపర్ హిట్ అయింది. అలా మహేష్ చేయాల్సిన సినిమాని అలీ చేసి సూపర్ హిట్ అందుకున్నాడు. అయితే మహేష్ చదువు పూర్తి చేశాక కృష్ణ గారు ఒక మంచి స్టోరీ కోసం వెతకడం స్టార్ట్ చేశారు. అదే సమయంలో ఓ హోటల్లో మహేష్ని చూసిన ప్రొడ్యూసర్ అశ్విని దత్ వెంటనే డైరెక్టర్ రాఘవేంద్రరావుకి ఫోన్ చేసి తామనుకున్న స్టోరీకి మహేష్ సరిపోతాడని చెప్పాడు. ఇద్దరూ కలిసి స్టోరీని కృష్ణకి చెప్పారు. ఆయనకి స్టోరీ నచ్చడంతో రాజకుమారుడు టైటిల్తో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మహేష్ బాబు హీరోగా తొలి సినిమా వచ్చింది. ఈ సినిమాకి మొదటి క్లాప్ చంద్రబాబు కొట్టారు. అంతేకాదు, మొదటి సినిమాతోనే ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్న తొలి హీరోగా మహేష్ బాబు నిలిచాడు. అప్పట్లో తొలి సినిమాకి హీరోలకి రెమ్యునరేషన్ ఇచ్చేవారు కాదు. కానీ మహేష్ బాబు మొదటి సినిమాకి ఇరవై ఐదు లక్షల రూపాయల పారితోషికం తీసుకున్నాడు. ఆ తర్వాత మహేష్ యువరాజు చిత్రంలో నటించాడు. ఈ సినిమా అనుకున్నంతగా ఆడలేదు. వంశీ సినిమా విషయానికి వస్తే ఆశించిన విజయం దక్కలేదు. కానీ నటుడిగా మహేష్ నటనకి మంచి మార్కులే పడ్డాయి. వంశీ మూవీలో మహేష్తో జోడీగా నటించిన నమ్రతా శిరోద్కర్ ఆ తర్వాత అతడి రియల్ లైఫ్ పార్ట్నర్ అయింది. మహేష్లోని నటుడిని వెలికి తీసిన సినిమా మురారి. కృష్ణవంశీ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీతో మహేష్ బంపర్ హిట్ కొట్టాడు. ఈ చిత్రంతో మహేష్కి యూత్లోనూ లేడీస్లోనూ మంచి ఫాలోయింగ్ ఏర్పడింది. ఈ సినిమాలో మహేష్ నటనకి విమర్శకుల ప్రశంసలు కూడా లభించాయి. ఈ చిత్రం ఒక నంది జ్యూరీ అవార్డు అందుకుంది. ఈ సినిమా విజయంతో మహేష్ వెనుదిరిగి చూసుకోలేదు. వంశీ సినిమాలో తనకి జోడీగా నటించిన నమ్రతా శిరోద్కర్తో నాలుగేళ్ల ప్రేమ వ్యవహారం తర్వాత అక్క మంజుల సహాయంతో కుటుంబ సభ్యులను ఒప్పించి నిరాడంబరంగా ముంబైలోని మ్యారియట్ హోటల్లో రెండు వేల ఐదు ఫిబ్రవరి పదిన వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత నమ్రత సినిమాలు ఆపేసి కుటుంబాన్ని చూసుకుంది. మహేష్ మాత్రం సినిమాలని కొనసాగిస్తూ వచ్చాడు. ఇక మహేష్ చేసిన కౌబాయ్ చిత్రం టక్కరి దొంగ ఈ సినిమా టెక్నికల్గా చాలా రిచ్గా ఉన్నప్పటికీ కథనం స్లోగా ఉండడంతో సరైన సక్సెస్ సాధించలేదు. అయినా ఈ మూవీలో మహేష్ నటనకి నంది స్పెషల్ జ్యూరీ అవార్డు లభించింది. రెండు వేల మూడులో గుణశేఖర్ దర్శకత్వంలో వచ్చిన ఒక్కడు మూవీ మహేష్ బాబు కెరియర్లో మొట్టమొదటి బ్లాక్ బస్టర్ హిట్. అప్పటి వరకు మహేష్ బాబు లుక్స్ వరకే బాగుంటాడు అని గేలి చేసిన వాళ్ళందరికీ ఈ సినిమాలో పర్ఫార్మెన్స్తో ముక్కును వేలేసుకునేలా చేశాడు మహేష్. ఈ సినిమాతో ఉత్తమ నటుడిగా నంది అవార్డు కూడా మహేష్ అందుకున్నాడు. ఇక ఆ తరువాత మళ్ళీ గుణశేఖర్ డైరెక్షన్లో అర్జున్ మూవీ చేసినా అది సరిగా ఆడలేదు. కానీ రెండు వేల ఆరులో పూరి జగన్నాథ్ దర్శకత్వంలో మహేష్ చేసిన పోకిరి సినిమా ఏకంగా ఇండస్ట్రీ హిట్ కొట్టింది. ఇక ఆ తరువాత సైనికుడు, అతిథి, ఖలేజా లాంటి వరుస బాక్సాఫీస్ డిజాస్టర్తో కాస్త డీలా పడిన మహేష్ దూకుడుతో మరో బ్లాక్ బస్టర్ హిట్ అందుకొని ఓవర్సీస్ మార్కెట్ కింగ్గా ఎదిగాడు. ఆ తర్వాత బిజినెస్ మ్యాన్, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చిత్రాల్లో మొదటి హ్యాట్రిక్ హిట్ సొంతం చేసుకున్నాడు మహేష్. వన్ నేనొక్కడిని, ఆగడు లాంటి డిజాస్టర్స్ తర్వాత శ్రీమంతుడు లాంటి హిట్ కొట్టిన మహేష్కి బ్రహ్మోత్సవం, స్పైడర్ లాంటి ఫ్లాపులు కూడా వచ్చాయి. కానీ భరత్ అనే నేను చిత్రంతో మహేష్ కెరియర్కి మళ్ళీ ఊపిరిపోశాడు కొరటాల శివ. అందుకే మహేష్కి డైరెక్టర్ కొరటాల శివ అంటే విశేషమైన అభిమానం. ఆ తర్వాత మహర్షి, సరిలేరు నీకెవ్వరు, సర్కారు వారి పాట, గుంటూరు కారం వంటి సినిమాలు చేశాడు. అయితే మహేష్ వంశీ సినిమా చేసేటప్పుడు ఆ సినిమాలో యాక్ట్ చేస్తున్న హీరోయిన్ నమ్రతతో అతనికి మంచి పరిచయం ఏర్పడింది. ఇక ఆ సినిమా షూటింగ్ కూడా చాలా రోజులు ఫారెన్లో జరగడంతో షూటింగ్ లేని టైంలో మహేష్ నమ్రతలు కలిసి బయట తిరిగేవారు. దాంతో వాళ్ళిద్దరూ కొన్ని రోజుల్లో ప్రేమలో పడ్డారు. ఇక ఈ విషయం కృష్ణ గారికి తెలియడంతో ఆయన మహేష్ ఇంటికి రాగానే నమ్రత నీకన్నా మూడేళ్లు పెద్దదని, ఆమెకి హిందీ యాక్టర్ అండ్ ఆమె Hindi actor and director Mahesh మంజ్రేకర్తో కూడా సంబంధం ఉందని చెప్పాడు. కానీ అప్పటికే నమ్రతతో పీకల్లోతు ప్రేమలో ఉన్న మహేష్ తండ్రి చెప్పిన మాటలు ఏం పట్టించుకోకుండా ఆయనకి తెలియకుండా నమ్రతని సీక్రెట్గా కలవడం మొదలుపెట్టాడు. ఇక ఆ టైంలో మహేష్ త్రిషతో కలిసి అతడు సినిమా చేస్తూ ఉండగా ఆ షూటింగ్ టైంలో మహేష్కి త్రిషకి మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడి తన నెక్స్ట్ సినిమా సైనికుల్లో కూడా త్రిషనే హీరోయిన్గా మహేష్కి రికమెండ్ చేశాడు. దాంతో రోజు రోజుకి మహేష్కి త్రిషకి మధ్య అండర్స్టాండింగ్ పెరుగుతూ ఉండడంతో నమ్రత వెంటనే మహేష్ని ముంబై పిలిపించి హడావిడిగా పెళ్లి చేసుకుంది. ఇక ఆ తర్వాత కొన్ని రోజులకి ఈ విషయం కృష్ణ గారికి తెలిసి ఆయన చాలా సీరియస్ అవ్వగా మహేష్ అక్క మంజుల కృష్ణ గారిని ఒప్పించి ముంబైలోని మ్యారియట్ హోటల్లో రెండు వేల ఐదు ఫిబ్రవరి పదిన గ్రాండ్గా మహేష్ నమ్రతల పెళ్లి జరిగేలా చేసింది. ఇక మహేష్తో పెళ్లి తర్వాత నమ్రతే మహేష్ సినిమా డేట్స్ అన్ని చూసుకుంటూ ఉండేది. ఇక ఒక రూమర్ ప్రకారం సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు సినిమాతో కూడా త్రిష నటించాల్సి ఉంది. కానీ నమ్రత వద్దని చెప్పడం వల్లే ఆమె ఆ సినిమా చేయలేకపోయిందని సమాచారం. ఇక ఈ విషయంగా ఇండస్ట్రీలోని కొంతమంది చెప్పేదేంటంటే త్రిషకి మహేష్ అంటే ఇష్టం ఉండేదని, అతడు సినిమా టైంకి మహేష్ నమ్రతతో రిలేషన్లో లేకపోయి ఉంటే మహేష్ త్రిషల మధ్య చాలా జరిగి ఉండేవని, అప్పుడు త్రిష లైఫ్ ఇంకోలా ఉండేదని చెప్తారు. కానీ మహేష్ నమ్రతను పెళ్లి చేసుకోవడంతో త్రిష ఆ తర్వాత రానా, సింబు, ధనుష్ అంటూ ఇప్పుడు కూడా దళపతి విజయ్తో డేటింగ్ చేస్తుందని తమిళ మీడియా కోడై కూస్తుంది. అలాగే ఆ మధ్య డైరెక్టర్ తేజ కూడా మహేష్ గురించి మాట్లాడుతూ మహేష్తో నిజం సినిమా చేయడం వల్లే తన కెరియర్ నాశనం అయిపోయిందని, అప్పటి వరకు అన్ని లవ్ స్టోరీస్ తీస్తున్న తను మహేష్ కోసం ఒక సీరియస్ సబ్జెక్ట్ తీస్తే ఎవరూ చూడలేదని చెప్పాడు. నిజం సినిమా కారణం వల్లే తనకి మరో హిట్ సినిమా రావడానికి ఎన్నో ఏళ్లు పట్టిందని తేజ అన్నాడు. అయితే ఆ మాటల వల్ల తేజ మహేష్ బాబు ఫ్యాన్స్తో బాగానే ట్రోల్స్ క్యూర్ అయ్యాడు. సో అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుంటాను. Until then bye bye. Thanks for watching this video.